నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే సాగునీటి ప్రాజెక్టుల విధ్వంసంపై టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు యుద్ధభేరి ప్రకటించారు. రాష్ట్రానికి ఎంత విధ్వంసం చేస్తున్నాడు, ఈ ప్రాంతానికి ఎవరు ఎంత న్యాయం చేశారో తెలియచేయడం కోసం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టానని చంద్రబాబు తెలిపారు. దేశంలోనే అనంతపురం పేద జిల్లా అని నీళ్లిచ్చిన తర్వాత జిల్లా బాగుపడిందన్నారు. అనంతపురానికి నీళ్లు పట్టిసీమ పుణ్యమేనన్నారు. రాయలసీమకు గుండెకాయ బనకచర్ల, గోదావరి నీరు కృష్ణా మీదుగా బనకచర్ల ద్వారా రాయలసీమకు నీరు చేర్చడం, గోదావరి నీళ్లు సీమకు ఇవ్వటం నా జీవిత ఆశయమని అన్నారు. అనంతపురం జిల్లా రైతాంగానికి ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చామని, ఎక్కువ ల్యాండ్ ఉండే జిల్లా అనంతపురం అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎవరికో పుట్టిన బిడ్డను నా బిడ్డ అని చెప్పుకుంటాడని, దానిపైనే ఆర్గ్యుమెంట్ పెడతాడని, ఎంతో మంది పోటీ పడినా ఏ ఇబ్బంది రాదని హామీ ఇచ్చామని అన్నారు.
బ్యారేజ్ ఉందో మన ఇక్కడి నుంచి మొత్తం మీరు చూసినప్పుడు వంశధార నుంచి నీళ్లు తీసుకొచ్చి నాగావళికి కొంచెం హైట్ ఎక్కువైంది, కొంచెం పెంచుమా, కరెక్ట్గా. ఇది నాగావళి బ్యాక్ ముందు సెట్ చేసుకోవాలి. ఇక్కడ హీర మండలం, హీర బ్యారేజ్, హీర బ్యారేజ్ నుంచి కిందకు వస్తే నాగావళికి వస్తుంది. అది నేనే ప్రారంభించాను, ఇంకా పూర్తి కాలేదు. అదే మరి ఇక్కడికి వస్తే గోదావరి, గోదావరి నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్, ఇక్కడి నుంచి అన్ని నదులు దాటుకుంటూ వంశధార దగ్గరికి వెళతాయి. అది కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా శ్రీకాకుళం వరకు వెళ్తుంది. ఇప్పుడు గోదావరి ఇక్కడ ఉంది. గోదావరిలో పట్టిసీమ ప్రాజెక్టు పెట్టాం. ఆ రోజు చాలామంది ఎగతాళి చేశారు. 120 టీఎంసీ నీళ్లు పట్టిసీమ నుంచి కృష్ణా డెల్టాకి ఇచ్చాం. ఆ 120 టీఎంసీలు మిగలబెట్టి శ్రీశైలం తీసుకొచ్చాం. ఆ శ్రీశైలం నుంచి హంద్రీ నీవా, నగిరి గాలేరు, తెలుగు గంగ ఈ ప్రాజెక్టుల ద్వారా నీళ్లు రాయలసీమకి ఇచ్చాం. ఈరోజు మీకు వచ్చే నీళ్లు అనంతపూర్కి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అది పట్టిసీమ పుణ్యం తప్ప ఇంకోటి కాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ నీళ్లే ఈరోజు వచ్చి ఇది అవుతున్నాయి. ఈ సంవత్సరం వర్షాలు సరిగా పడలేదు. పైన ప్రాజెక్టులు కట్టారు, కృష్ణా జలాలు రావడం లేదు. రాకపోతే ఇంతవరకు హంద్రీ నీవా పంపులు ఆన్ చేయలేదు.
లేకపోతే ముచ్చుమర్రి ఆన్ చేయలేదు. ఇంకో పక్క ఏదైతే ఎస్ఆర్బిసి ఉందో తెలుగు గంగ నీళ్లు పోయి కూడా ఆన్ చేయలేని పరిస్థితి. మనమంతా కూడా ఆగస్టు 3వ తారీఖులో ఉన్నాం. ఈ సంవత్సరం పంటలు కూడా సరిగా వేసుకోలేకపోయాం. అనంతపురం జిల్లాలో వర్షాధార పంటలు పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అలాంటి సందర్భంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ నీళ్లే మనల్ని కాపాడాయి. ఇక్కడి నుంచి మళ్ళీ కిందకు వస్తే ఈరోజు ఇక్కడి నుంచి శ్రీశైలం, ఈ శ్రీశైలం నుంచి తీసుకోండి ఒకసారి ఆ మ్యాప్. ఈ శ్రీశైలం నుంచి నీళ్లు వచ్చినప్పుడు కృష్ణా నీళ్లు, గోదావరి నీళ్లు కృష్ణాకు వచ్చి కృష్ణా నుంచి శ్రీశైలం ద్వారా, లేకపోతే ఇక్కడ బనకచర్ల బ్యారేజ్ ద్వారా నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది. దానికి కూడా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ 3 ప్రధానమైన అవుట్లెట్స్ ఉన్నాయి. ఒకటి ఎస్ఆర్బిసి, అదే తెలుగు గంగా.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు తొలి అంకం ప్రారంభమైంది. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు రిటర్నింగ్ అధికారులను నియమిస్తూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గెజిట్ నోటిఫికేషన్ను విడుదల చేశారు. Central election commission principal secretary Avinash Kumar ఆదేశాల మేరకు రాష్ట్రంలోని మొత్తం 175 నియోజకవర్గాలకు రిటర్నింగ్ ఆఫీసర్లను నియామకం చేస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా వచ్చే సార్వత్రిక ఎన్నికలకు ఏపీలో తొలి అంకం ప్రారంభమైంది. అమరావతి R5 జోన్లో ఇళ్ల నిర్మాణంపై హైకోర్టు స్టే విధించింది. నిర్మాణాలను ఆపేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. రాజధానితర ప్రాంత వాసులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు R5 zone ఏర్పాటుతో పాటు 1402 ఎకరాలను గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లకు బదిలీ చేసిన విషయం తెలిసిందే. దీనిపై రాజధాని ప్రాంత గ్రామాల రైతు సంక్షేమ సంఘాలు పిటిషన్లు దాఖలు చేయగా ఇవాళ కోర్టు తీర్పిచ్చింది. ఏపీ ప్రభుత్వం పోలీస్ శాఖ వారికి బిగ్ షాక్ ఇచ్చింది. పోలీస్ అలవెన్స్ లో కోత పెడుతున్నట్లు జీవో నెంబర్ 79ను విడుదల చేసింది. కొద్ది కాల క్రితం వైసీపీ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన దిశ పోలీస్ స్టేషన్ల సిబ్బందికి ఇంతకు ముందు ఇచ్చిన 30% అలవెన్స్ ను పూర్తిగా తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసే స్క్వాడ్ సిబ్బందికి 15% అలవెన్స్ ను కూడా తొలగిస్తూ ఆదేశాలిచ్చింది. కానిస్టేబుల్ సైకిల్ అలవెన్స్ తొలగించింది. ఏసీబీలోకి డైరెక్ట్ గా వచ్చిన వారి అలవెన్స్లను కూడా 10 నుంచి 8% కుదించింది. డిప్యూటేషన్ పై ఏసీబీలో వర్క్ చేస్తున్న వారి అలవెన్స్ కూడా 30 నుంచి 25% కోత పెట్టింది. గత నెలలోనే అలవెన్స్ లో కోత విధిస్తూ ఏపీ గవర్నమెంట్ జీవో నెంబర్ 79ను ప్రవేశపెట్టింది. ఈ జీవో మాకు సమ్మతమే అని ఏపీ గవర్నమెంట్ కి డీజీపీ ఆఫీస్ ఆమోదం తెలిపింది. దీంతో పోలీస్ వారి అలవెన్సుల్లో కోతలు పెట్టేందుకు ప్రభుత్వం తాజాగా జీవో జారీ చేసింది. కానిస్టేబుల్ కు చాలా సంవత్సరాల నుంచి సైకిల్ అలవెన్స్ ను ప్రభుత్వం అందిస్తుంది. కానీ ఇప్పుడు ఎవరు కూడా సైకిల్ వాడటం లేదని 300 రూపాయలు సైకిల్ అలవెన్స్ కట్ చేసేసింది.
ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుంచి 8 తరగతుల బోధనకు సంబంధించి 39,008 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలో టీచర్ పోస్టుల ఖాళీలపై ఆగస్టు 2న రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి అన్నపూర్ణాదేవి ఈ మేరకు సమాధానమిచ్చారు. ఏపీలో 2020-21 విద్యా సంవత్సరంలో 22,609 ఖాళీలుండగా 21-22 విద్యా సంవత్సరానికి 38,191కి చేరాయి. ఇక 2022-23 విద్యా సంవత్సరానికి మొత్తం ఖాళీల సంఖ్య 39,008కి పెరిగినట్లు ఆమె వెల్లడించారు. అంటే రాష్ట్రంలో రెండేళ్లలో ఖాళీలు 16,399 మేర పెరిగాయి. 1,56,895 టీచర్ పోస్టులకు గాను ప్రస్తుతం 1,17,887 మంది పనిచేస్తున్నట్లు అన్నపూర్ణాదేవి తెలిపారు. ప్రధానమంత్రి schools for rising India scheme కింద ఆంధ్రప్రదేశ్లో 662 పాఠశాలలను ఎంపిక చేసినట్లు కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి తెలిపారు. ఈ పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థల ఆధ్వర్యంలో నడిచే స్కూళ్లను బలోపేతం చేయనున్నట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కరికల్ వలవెన్ వరసిద్ధి కాణిపాక వినాయక స్వామిని దర్శించుకున్నారు. వీరిని శాసనసభ్యులు ఎంఎస్ బాబు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను, శేషవస్త్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. చాట్ బాట్ ద్వారా 45 లక్షలు విలువ చేసే 200 సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని అడిషనల్ ఎస్పీ సుధాకర్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చాట్ బాట్ ద్వారా వచ్చిన ఫిర్యాదుల మేరకు 2 నెలల కాలంలో 45 లక్షల విలువ చేసే 200 సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని తెలియజేశారు. క్రైమ్ సిఐ భాస్కర్, ఉమామహేశ్వర్ సిబ్బంది సాంకేతిక ఆధారంతో తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, బీహార్, బెంగాల్ వంటి రాష్ట్రాల్లో సెల్ ఫోన్లను రికవరీ చేసి వాటిని బాధితులకు అప్పగించే ఏర్పాట్లను రెండో విడతలో చేపట్టామన్నారు. ఎవరైనా సెల్ ఫోన్ పోగొట్టుకుంటే చాట్ బాట్ ద్వారా వారి యొక్క ఫిర్యాదులను చేస్తే వాటిని రికవరీ చేసి ఫిర్యాదుదారులకు అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ సమాచారం పోగొట్టుకున్న నెంబర్లు కానీ ఇంకేమైనా దానికి చాలామంది బాధపడుతుంటారు. సో ఈ విధంగా సెల్ ఫోన్ పోగొట్టుకున్నటువంటి బాధితులందరికీ ఈ 200 సెల్ ఫోన్లు రికవరీ చేసి వాటిని తిరిగి రాగలిగిన వాళ్ళకి ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చి వాళ్ళు డీటెయిల్స్ చెప్తే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర జిల్లాల వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క సెల్ ఫోన్లని మనము కొరియర్ ద్వారా పంపించగలుగుతున్నాము. అది ఇందులో గొప్ప విషయం. మరి ఈ యొక్క మంచి గుడ్ వర్క్ చేసినటువంటి CCS inspector Bhaskar and SI Umamaheswararao and ఈ cyber team Raghu and Babuji and other సిబ్బంది అందరూ వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈ ఎస్పీ గారు కూడా వీళ్ళని ప్రత్యేకంగా అభినందించినారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా వారికి రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా బాధితులు ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించుకోవాలని మేము పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
కడప జిల్లా పులివెందులలో ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పులివెందుల ప్రజలకు చంద్రబాబు క్షమాపణలు చెప్పాలన్నారు. 14 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి నువ్వు చేసింది ఏంటి అని ఎంపీ వైఎస్ అన్నారు. అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు.
చిత్తశుద్ధి గల నాయకుడు నువ్వా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు? కాబట్టి దయచేసి ఇటువంటి అబద్ధాలు మానేసి ఈ ప్రాంతానికి నువ్వు చేసిన ద్రోహాన్ని బట్టి ఈ ప్రాంత ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పి తర్వాత నువ్వేమైనా మాట్లాడితే కొద్దో గొప్ప నిన్ను విశ్వసిస్తారేమో కానీ, లేకుంటే నువ్వు వచ్చి నేను ఎంతో చేసినానని చెప్పి అబద్ధాలు చెప్తే ఏ ఒక్కరు హర్షించరు, ఏ ఒక్కరు నిన్ను నమ్మే సమస్య లేదు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా చంద్రబాబు నాయుడు ఒక ఫ్రెష్ పాలిటీషియన్గా మనం వచ్చి నేను ఇది చేస్తా అది చేస్తానంటే అందరు నమ్మే పరిస్థితి కొద్ది గొప్ప ఉండిందేమో. కానీ ఈయన 14 సంవత్సరాల ట్రాక్ రికార్డు ఉంది. ఇటు పక్క ఈ 14 సంవత్సరాల ట్రాక్ రికార్డులో అన్ని నాశనం చేసినాడు. ఒకసారి ఆలోచించండి, 2014లో ఏమన్నాడు? రైతుల రుణాలన్నీ మాఫీ.
వినుకొండ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఒకవైపు టీడీపీ నాయకుడు నారా లోకేష్ యువగళం యాత్ర వినుకొండలో ప్రారంభమైన రోజే టీడీపీ సానుభూతి పరులు దాదాపు 100 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. వినుకొండ నియోజకవర్గంలోని బోళ్లపల్లి మండలం కనమల చెరువు గ్రామానికి చెందిన సుమారు 100 కుటుంబాలు బుధవారం ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు సమక్షంలో వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధిని తాము చూడలేదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఆకర్షితులయ్యామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి నాయకులు ఇతరులు పాల్గొన్నారు.
కంపల్సరిగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ మరి ఈ రోజు ఆయన చేస్తున్నటువంటి సంక్షేమం, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజు చెప్తున్నాం, మంచినీటి సమస్య ఉంది. ఆ మంచినీటి సమస్యకి టెండర్ కూడా పిలవటం జరిగింది. వరిగప్పుడు శిల శ్రావణ మాసంలో శంకుస్థాపన చేస్తున్నాం. అదేవిధంగా మంచినీటి సమస్యకి వాటర్ గ్రిడ్ ద్వారా అది కూడా బొల్లాపల్లికి కరెక్ట్ గా 4 మాసాల్లో ప్రతి ఇంటికి వాలు తిప్పితే నీళ్లు వచ్చే విధంగా కారంపూడి చక్రా సిమెంట్ పైన ఆ కొండ పైన స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి డైరెక్ట్ గా బొగ్గువాగు నీళ్లు నాగార్జున సాగర్ అక్కడికి వచ్చి అక్కడి నుంచి రేవడిచెర్ల కొండ పైన ట్యాంకు నిర్మాణం జరుగుతుంది. అదే విధంగా ప్రతి రేవడిచెర్ల బొల్లాపల్లి మండలానికి సంబంధించిన అంతా ప్రెమిసెస్ మొత్తానికి కూడా నీళ్లు అందించడం జరుగుతుంది. అదే వినుకొండ కొండపైన కూడా ఒక ట్యాంకు కట్టడం జరుగుతుంది. ఆ ట్యాంకు ద్వారా అక్కడి నుంచి మళ్ళీ మా నూజెండ్ల మండలం ఆ తిరునాళ్ళు జరిపే ఊరు గుడప రవ్వారంలో కూడా ఒక స్టోరేజ్ ట్యాంక్ కట్టి వినుకొండ నియోజకవర్గం మొత్తానికి నీటి సమస్యలు తీర్చేదానికి వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని, అది కూడా రేపు ఎలక్షన్ లోపే మీ అందరికీ ఆ పూర్తి స్థాయిలో నీళ్లు వస్తాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. కంపల్సరిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అవకాశాన్ని ముందుగా బొల్లాపల్లికే కల్పిస్తున్నామని కూడా ముందుగా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలం ఉత్తర చిరువోలు లంకలో టీడీపీ వాళ్లు అక్రమ మట్టి తవ్వకాలకు పాల్పడి వైసీపీ వారిపై ఆరోపణలు చేయడం హాస్యాస్పదమని గ్రామ సర్పంచ్ చింతా శ్రీనివాసరావు అన్నారు. టీడీపీ నాయకులు గ్రామంలో పర్యటించి చేసిన విమర్శలను సర్పంచ్ ఖండించారు. ఎవరు తవ్వుకున్నారో బహిరంగ చర్చకు తాను సిద్ధమని సర్పంచ్ సవాల్ చేశారు. టీడీపీ హయాంలో కరకట్ట పనులు, దేవాలయ నిర్మాణం నాసిరకంగా చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో తాను ఒక్క రూపాయి ఆశించకుండా పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నట్లు తెలిపారు.
చంద్రబాబు నాయుడు హయాంలో కరగట్టు మన ఏటి కట్ట పోశారు. కిలోమీటర్కి వచ్చేసి 10 లక్షలు అన్నారు. 10 లక్షలకి అరంగుళం పోయిలా డస్ట్. అవినీతి చేసింది వాళ్ళ మేమా? ఇంతకు ముందు చేసిన వాళ్ళు ఎంత అవినీతి ఉందో, నేను నా మీద ఇంత అవినీతి కనుక చూపిస్తే నేను దేనికైనా సిద్ధమే. చిరువోలంకలో కూర్చున్నా, మోపిదేలో కూర్చుంటామంటారా, అవనిగడ్డలో కూర్చుందంటారు, ఎక్కడైనా నేను రెడీగా ఉన్నా. నా మీద ఇంత అవినీతి చూపించమను. అసలు మా వైసీపీ మీద చిరువోలంకలో అవినీతి చూపించమను. ఒక పెన్షన్ కావాలన్నా పార్టీకి సంబంధం లేకుండా ఇచ్చాం. ఒక ఇంటికి ఏదైనా సరే, ఒక లబ్ధిదారుకి ఏదైనా అర్హుడైన వాడికి ఎవరికైనా సరే పార్టీ కానీ కులం కానీ మతం కానీ ఏది చూడాల, ఒక్కరోజు చెప్పించమను, నాకు పెన్షన్ రావట్లేదను, వీళ్ళు పెన్షన్ ఆపారను, ఇంకోటి ఏదైనా సరే.
కృష్ణా జిల్లా మోవ మండలం నిడుమోలు వద్ద కరెంటు తీగలు తగిలి గడ్డి లారీ పూర్తిగా దగ్ధమైంది. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ రాంబాబు మాట్లాడుతూ తరకట్టూరుకు చెందిన చలాది రామంజనేయులకు చెందిన గడ్డి లారీ మంత్రిపాలెం నుంచి తరకట్టుకూరుకు వస్తుండగా నిడుమోలు వద్ద కరెంటు వైర్లు తగిలి అగ్ని ప్రమాదం సంభవించిందని, ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. నష్టం అంచనా వేస్తున్నామని, మంటలను అదుపులోకి తీసుకొచ్చామని ఫైర్ ఆఫీసర్ రాంబాబు తెలిపారు. చేసిన మంచి పనులు చెప్పి ఓట్లు అడిగే ధైర్యం వైసీపీకి మాత్రమే ఉందని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. అవనిగడ్డలోని తన కార్యాలయంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జగనన్న సురక్ష కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో 93,05,000 ఉచిత సర్టిఫికేట్లు, అవనిగడ్డ నియోజకవర్గంలో 35,561 ఉచిత సర్టిఫికేట్లు అందించినట్లు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అమోఘమని, అద్భుతమని అన్నారు. ప్రజలకు చేరువైన గ్రామ వాలంటీర్లపై అక్కసుతో ప్రతిపక్ష పార్టీలు ఏదో ఒక విమర్శ చేస్తున్నాయన్నారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైసీపీ ప్రభుత్వం వస్తుందన్నారు.
ఆంధ్ర రాష్ట్రం అంతా 1,45,00,000 గడపకు తిరిగి వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో, సర్టిఫికేట్స్ ఉన్నాయో దాన్ని పూర్తి చేసుకుని సుమారుగా 93,05,000 సర్టిఫికేట్స్ మంజూరు చేసి అటు పూర్తి చేశారు. మన నియోజకవర్గానికి సంబంధించి 5,561 సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఏంటంటే ప్రభుత్వం మరింత పారదర్శకంగా పేద ప్రజలకు అవసరమైన పనులన్నీ చేసి పెట్టడం కోసం ప్రజల దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి మీ సమస్య ఏంటి, మీకేం కావాలని చెప్పి తెలుసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రయత్నం అమోఘమైంది. ప్రజలకు మరింత చేరువైంది ఈ ప్రభుత్వం. దీంతో జగన్మోహన్ రెడ్డి గారిని మరింత ఆశీర్వదించే విధంగా ప్రజలు, పేద ప్రజలు ఆయనకు అనుకూలంగా సానుకూలంగా రాష్ట్రం అంతా మంచిగా జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఒక ఆలోచన పరుడు ముఖ్యమంత్రిగా ఉండటం, పేదలకి ఉపయోగపడేటట్టుగా దాన్ని ముందుకు తీసుకెళ్ళటం కారణం. ఇవాళ రాష్ట్రం అంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పనిలోనూ పారదర్శకంగా చేస్తున్న వాలంటీర్స్ శ్రమ, అదేవిధంగా సచివాలయాలు ఇవన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి అనేది భారతదేశం అంతా అన్ని రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రం అంతా చూసే పరిస్థితి ఇవాళ. ఇటువంటి పరిస్థితిని మంచిగా జరిగేదానికి కూడా ఏదో ఒక పేరుతో అల్లరి చేయడానికి ప్రయత్నం చేయటం, ఏదైతే వాలంటీర్స్ ప్రజలకు చేరువయ్యారో, ప్రజలకు మేలు చేస్తున్నారో వాళ్ళ మీద ఈ మధ్యన మీకు తెలిసిన సంగతే, ఆ వాలంటీర్స్ అమ్మాయిలు నమ్ముతున్నారని, ఎక్స్పోర్ట్ చేస్తున్నారని ఒక లేనిపోయిన ఒక అపవాదం జగన్మోహన్ రెడ్డి గారిని అనటానికి ఏమీ లేక ఆయన ఏ అయితే వాగ్దానాలు చేశాడో ఆ వాగ్దానాలన్నింటినీ పూర్తి చేసుకుని మళ్ళా రాబోయే ఎలక్షన్లో నన్ను దీవించుకుని మేము మా ఎంత ధైర్యంగా పారదర్శకంగా ఏ పార్టీ లేదు. 14 ఏళ్ళు పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు మేము ఈ పని చేసాం, మాకు ఓటేమని అడిగే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల్లో చేసిన పనులు చెప్పి మమ్మల్ని దీవించండి, మాకు ఓటేయండి అని ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి అడిగే పరిస్థితి వైఎస్ఆర్సీపీ దగ్గర ఉంది. దానికి కారణం ఏంటంటే పారదర్శకంగా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, పార్టీలు చూడకుండా పనిచేసుకుంటూ వెళ్ళటం మూలంగానే మేము అంత ధైర్యంగా ఓటాడటానికి కారణం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా దీవిస్తానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇది జనమందరూ అర్థం చేసుకోవాలా అని కోరుకుంటూ మీ అందరికీ సెలవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.